Praise the Lord. స్నేహితులారా, యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత 40 రోజులు తాను ఇక్కడే ఉండి మరి కొన్ని పనులు చేశాడు. అదేంటి అంటే, ప్రత్యేకంగా తన శిష్యులకు మరి మాటి మాటికి కనబడడం, ఒకసారి తన గాయాలను చూపడం, ఒకసారి వారితో మాట్లాడడం, నేను లేచాను, మీతో చెప్పినట్టే నేను లేచాను అని ఉంటుంది ఒక దగ్గర. కాబట్టి వారి విశ్వాసాన్ని బలపరచడానికి క్రీస్తు ఇక్కడే ఉండి మరి వారికి మాటి మాటికి కనబడుతూ, మాట్లాడుతూ, ధైర్యపరుస్తూ తాను ఇక్కడ ఉండవలసి వచ్చింది. శిష్యుల విషయంలో అంతా యేసుక్రీస్తు కేర్ తీసుకోవడానికి గల కారణం ఏంటి అని అంటే, దేవుని బిడ్డలారా, 3.5 సంవత్సరాలు క్రీస్తుతో వాళ్ళు సహవాసం చేశారు. ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు లైవ్గా చూశారు వాళ్ళు, మనలాగా కాకుండా లైవ్లో చూశారు. అలా చూసి కూడా కొన్నిసార్లు విశ్వాస జీవితంలో బలహీనులుగా క్రీస్తు ఉన్నప్పుడే తనకే కనబడ్డారు. మూర్ఛరోగం పట్టిన తన్ని స్వస్థపరచాలి అన్నప్పుడు వారి వల్ల కాలేదు కదా. అప్పుడు క్రీస్తు ఏమంటాడు? నేను ఎంతకాలం మీతోటి ఇంకా ఉండాలి, మీరు ఇంకెప్పుడు పరిచర్యలో పాలిభాగస్తులు అవుతారు అని అడుగుతాడు అక్కడ. కాబట్టి క్రీస్తుకు ఒక ప్రశ్న ఉండింది, నేను వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, పరిచర్య చేస్తారా లేదా? ఆ ప్రశ్నతో తను ఉండి వారిని తగు విధంగా బలపరచాలి అనే ఉద్దేశం చొప్పున 40 రోజులు ఇక్కడే గడిపాడు. అలా శిష్యులు బలపరిస్తే, వాళ్ళను బలపరిస్తే లాభం ఏంటి అని అంటే, ఈరోజు నీవు నేను క్రీస్తుని గురించి తెలుసుకున్నాము అంటే ఆ శిష్యులు చేసిన పని, ఆ శిష్యులను యేసుక్రీస్తు బలపరిచిన విధానాన్ని బట్టి ఈరోజు నీవు నేను యేసుక్రీస్తును తెలుసుకున్నాం. దేవుని బిడ్డలారా, తెలుసుకున్నాం. నాకు పరలోక రాజ్యంలో స్థానం ఉంది అనే ఒక విశ్వాసంతో మనం ఉన్నాం చూడండి. దాని అంతటికి కారణం ఆ రోజు క్రీస్తు శిష్యులను బలపరిచిన విధానం.
అయితే దేవుని బిడ్డలారా, క్రీస్తు మరి 40 రోజుల టైం ఎందుకు తీసుకున్నాడు అని అంటే, వారిని కొన్నిసార్లు రావడము, వారిని బలపరచడము, వారి విశ్వాసము చక్కబడిన తర్వాత తాను ఆరోహణుడయ్యాడు. వారు ఒక మంచి డెసిషన్లోకి వచ్చిన తర్వాత ఆరోహణుడయ్యాడు. మరి తను చనిపోయి తిరిగి లేచాను అని మొదటిసారి కనబడ్డాడు. ఆ చూసిన తర్వాత కూడా శిష్యులు ఒక పొరపాటు చేశారు. ఏంటి అని అంటే, యోహాను సువార్త 21వ అధ్యాయము 3వ వచనంలో ఉంటుంది. శిష్యులలో కొంచెం అందరికంటే ముందుండేవాడు పేతురు. మరి ఆ పేతురు ఏమంటాడంటే, యేసుక్రీస్తు చనిపోయాడు, తిరిగి లేచానని మనకు కనబడ్డాడు, తండ్రి యొద్దకు ఆరోహణమైపోయాడు, ఇంక ఇప్పుడు మన పరిస్థితి ఏంటి, మనం ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచించి ఆలోచించి తిరిగి మనం చేపలు పట్టుకోవడమే ఉత్తమము అనే నిర్ణయానికి వచ్చాడు. ఆ నిర్ణయానికి వచ్చి తన తక్కిన శిష్యులతో, మరి నేను చేపలు పట్టడానికి వెళ్తున్నాను అన్నప్పుడు వాళ్ళు ఏమంటారు, మేము కూడా నీతోటి వస్తాం. చూడండి, దేవుడు తనతో ఉన్నంతకాలం వాళ్ళను బలపరుచుతూనే, వాళ్ళను ప్రోత్సహిస్తూనే నడిచాడు. చనిపోయి తిరిగి లేచి కూడా వాళ్ళకే కనబడ్డాడు, నేను లేచాను, ధైర్యంగా ఉండండి అని. కనీసం క్రీస్తు చనిపోయి లేచాడు కాబట్టి ఇక ముందుకైనా మనతో ఉంటాడు అనే ఆ విశ్వాసం లేకుండా తిరిగి మన స్థితి చేపలు పట్టుకునే పరిస్థితి అని చెప్పేసి ఆ ఆలోచనలోనికి వాళ్ళు రావడం జరుగుతుంది. ఎంత విచారం కదా దేవుని బిడ్డలారా. లైవ్గా క్రీస్తు చేసే పనులన్నీ చూశారు. మరి పేతురు తాను బలహీనపడి తన తోటి శిష్యులను కూడా బలహీనపడేటట్టు చేశాడు. అలాంటి పరిస్థితిలో ఇది గమనించిన యేసుక్రీస్తు తిరిగి వారికి ప్రత్యక్షమై వారితో ఏ విధంగా మాట్లాడాలో మరి ఈ 21వ అధ్యాయం అంతట్లో కనబడుతుంది. వాళ్ళ చేపలు, నేను చేపలు పట్టడానికి పోతున్నాను. ఇక్కడ మనం ఒకటి గమనించాలి దేవుని బిడ్డలారా. బెస్తవారు అని అన్నప్పుడు వాళ్ళ అవతారము అనేది ఎలా ఉంటుందనేది దాదాపు మనకందరికీ తెలిసిన విషయమే. అలాంటి స్థితిలో ఉన్న వాళ్ళను ఒక సేవకుడిగా, ఒక సేవకులుగా వాళ్ళని దేవుడు అభిషేకించాడు. క్రీస్తుతో ఉన్నప్పుడు ఆ 12 వాళ్ళది మనం ఫొటోస్లలో అప్పుడప్పుడు చూస్తాం కదా, వాళ్ళ గెటప్ ఎలా ఉంటుంది, క్రీస్తు ఎలా ఉంటాడో, అతని వే ఆఫ్ స్టైల్ ఎలా ఉంటుందో వీళ్ళు కూడా మార్చుకున్నారు.
వాళ్ళ డ్రెస్అప్ కానివ్వండి, మాట్లాడే విధానం అన్నీ మారిపోయాయి. అంత మంచి స్టేటస్కి వచ్చిన వాళ్ళు మళ్ళీ ఏం చేశారంట? ఆ బెస్తవారి వేషం వేసుకొని ఆ రాత్రంతా చేపలు పట్టారు. వాళ్ళకేమీ దొరకలేదు. తెల్లవారి ఇంకా బయటికి వచ్చే సమయంలో క్రీస్తు మళ్ళీ వాళ్ళకి ప్రత్యక్షమై కుడివైపున మీ వలలు వేయండి అన్నప్పుడు వేసినప్పుడు అప్పుడు చేపలు వాళ్ళకి పడతాయి. దాన్ని బట్టి ఆహా ఇతను మళ్ళీ క్రీస్తు అనేది గ్రహించుకొని అప్పుడు వాళ్ళు వాళ్ళ తప్పును తెలుసుకుంటారు అక్కడ. అంటే క్రీస్తు వెళ్ళిపోయాడు అనే తలంపుతో బహుశా వాళ్ళు ఉండిండొచ్చు. లేదు, క్రీస్తు మనతోటే ఉంటున్నాడు అనే విషయాన్ని అప్పుడు గ్రహించుకొని వాళ్ళు బలపడ్డారు దేవుని బిడ్డలారా. ఇంకా అక్కడి నుంచి క్రీస్తు వారికి కొన్ని విషయాలు చెప్పి వారిని బలపరిచి ఆరోహణం అవడం జరుగుతుంది. ఇక్కడ ఇదే 21వ అధ్యాయంలో యోహానును, ఎందుకంటే యోహానే చాలా మొదటిసారి బలహీనపడ్డాడు కాబట్టి యోహానునే పేతురునే బలపరచాలనే ఉద్దేశం చొప్పున పేతురును 3 సార్లు అడుగుతాడు కదా, నన్ను ప్రేమించుచున్నావా, నన్ను ప్రేమించుచున్నావా అని. అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నాను, నీకే తెలుసు. మరి ప్రేమించినట్లయితే నీవు ఈ పాటికి నేను చేయవలసినవి చేస్తుంటివి, నేను లేను కదా అని చెప్పేసి మళ్ళీ చేపలు పట్టే పరిస్థితిలోనికి వెళ్ళిపోయావు. మరి ఇక్కడ యేసుక్రీస్తు ఏమంటాడు? నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా నువ్వు అని అన్నప్పుడు, అవును ప్రభువా, అది నీకే తెలుసు నేను ప్రేమిస్తున్నా అంటే, అయితే నా సంఘాన్ని కాయము. నా సంఘాన్ని కాయము అంటే అర్థము, నేను నీకు ఏదైతే అప్పగించినో పనిని ఆ పనిలో ముందుకు నడువు, లేక మీరందరూ నడవండి అని అర్థం. క్రీస్తు లేడు కదా, ఇంకా మమ్మల్ని అయితే చూడడం లేదు కాబట్టి ఆరోహణం అయిపోయాడు, ఎక్కడనో పైన ఉంటాడు కాబట్టి ఇంకా మేము మా ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అనడానికి వీలు లేదు. దేవుని పనిలో మీరు ముందుకు నడవాలి అని చెప్పేసి క్రీస్తు అక్కడ వాళ్ళని హెచ్చరించడము, ధైర్యం చెప్పడము, వారికి కావాల్సిన ప్రోత్సాహాన్ని ఇవ్వడము, పరిశుద్ధాత్మ దేవుని సహవాసంలో మీరుంటారు కాబట్టి ధైర్యంగా పరిచర్య చేయండి, పనిలోనికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పేసి క్రీస్తు వాళ్ళకి ఇంకా ఏమేమి చెప్పాలో అవన్నీ చెప్పి వాళ్ళను బలపరిచి తర్వాత ఆరోహణుడు అవుతాడు.
స్నేహితులారా, మరి దేవుడు ఎవరిని ఎన్నుకుంటాడో వారు వెనుకకు తిరిగి చూస్తే భరించలేడు, తను ఊరుకోడు. దేవుని సేవ కొరకు, ఆయన పరిచర్య కొరకు ఎవరినైతే ఎన్నుకుంటాడో వారు వెనుకకు చూస్తే దేవుడు ఊరుకోడు. ఏదో విధంగా వారిని సరిచేయడం జరుగుతుంది, ఏదో విధంగా. అందులో శిక్షనే ఉండిండొచ్చు, ప్రేమనే ఉండిండొచ్చు, హెచ్చరికనే ఉండిండొచ్చు. కానీ తప్పకుండా ఆయన మాత్రము దేవుని సేవ చేసేవారిని వారు సేవను వదిలిపెట్టి ఇంకా ఇతర పనులలో దేంట్లోనైనా ఉంటే తప్పకుండా దేవుడు యాక్షన్ తీసుకుంటాడు. కొందరు అనుకుంటారు, దేవుని పరిచర్య చేస్తున్నాను, ఈ పరిచర్యలో భాగంగా ఇంకా కొన్ని వాళ్ళ లోపల దేవుడు తన పరిచర్యకు ఎన్నుకున్నాడు కాబట్టి కొన్ని ఇతర యాక్టివిటీస్లో వాళ్ళు ఉండడానికి కూడా కొన్ని తలాంతులు దేవుడు వారికి ఇస్తాడు. మరి అలాంటప్పుడు కొందరు ఏం చేస్తారంటే, సేవ లేకుంటే ఒక సంఘాన్ని నీకు ఇచ్చినప్పుడు సంఘంలో ఎన్నో పనులు ఉంటాయి, ఎన్నో పనులు ఉంటాయి చేయాలంటే. కొందరు ఏం చేస్తారంటే ఆ సంఘ బాధ్యతలు వీటన్నిటిని పక్కకు పెట్టి వాళ్ళ లోపల ఉన్నాయే ఇతర ఉంటాయి కదా టాలెంట్స్, వాటిని వాడుకుంటూ ఇది కూడా దేవుని పరిచర్యనే కదా, ఇందులో కూడా పరిచర్య చేస్తున్నాం కదా అని చెప్పేసి ఒక వాళ్ళకు వాళ్ళే తృప్తి పడుకుంటూ వేరే రూట్లల్లో వెళ్తూ ఉంటారు. అలాంటి వారు ఉన్నారండి. మనుషుల మెప్పు కొరకు ముందుకు వెళ్తూ ఉంటారు. స్నేహితులారా, దేవుడు అలాంటి వాటిని సమ్మతించడు. నిన్ను ఎందుకు ఎన్నుకున్నాడో దాని కొరకు మాత్రమే ముందుండాలి. ఇంకా అనేకం ఉన్నాయి. ఒక సంఘాన్ని అప్పగించినప్పుడు ఆ సంఘం యొక్క బాధ్యత ఏంటో ఎంతవరకు చేయాలో అంతవరకే. నేను విన్నాను స్నేహితులారా, ఒక కుటుంబము దశమ భాగం ఇవ్వకపోతే, దశమ భాగం ఇవ్వట్లేదు అనే ఉద్దేశం చొప్పున భార్య భర్తలను విడదీశాడండి ఒక సేవకుడు. ఎంత అవమానకరం, చెప్పడానికి కూడా బాధగా ఉంది.
కాబట్టి నీ పని అది కాదు. దశమ భాగము పని నీది ఎప్పటికీ కాదు, అది దేవుని పని. నీకు ఎంతవరకు బాధ్యత ఇచ్చాడో అంతవరకే పనులు చేయడానికి దేవుడు సమ్మతిస్తాడు. ఇతర వాటిలోనికి వెళితే నిన్ను ఏ విధంగా సరిచేయాలో ఆ విధంగా సరిచేసే బాధ్యత దేవుడు తీసుకుంటాడు. కాబట్టి జాగ్రత్త దేవుని బిడ్డలారా, దేవుని సేవ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. నిన్ను ఏ రూట్లో దేవుడు నడవమన్నాడో అదే రూట్లో నడవడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని నేను ఇతరగా నాకు టాలెంట్స్ ఇందులో ఉన్నాయి, అందులో ఉన్నాయి, నేను ఇది చేయగలను, అది చేయగలను కనుక అది కూడా దేవుని సేవ కనుక దాంట్లో వెళ్తా దీంట్లో వెళ్తానంటే అందుకు దేవుడు సమ్మతించడు. కనుక మనం ఏది చేయాలి అనేది మళ్ళీ ఒకసారి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. నేనేం చేయాలి అని మళ్ళీ ఒకసారి అడగండి, చెప్తాడంతే. కానీ నీ సొంత తెలివి మీద, నీ సొంత టాలెంట్స్ మీద నువ్వు ఆధారపడి నువ్వు వేరే రూట్లలో దేవుని పనిని, ఆయన భారాన్ని వదిలిపెట్టి వేరే రూట్లలోకి పోతానంటే దేవుడు పేతురును సరిచేసినట్టు నిన్ను కూడా సరిచేయాల్సి వస్తుంది. పేతురును ప్రేమాపూర్వకంగా సరిచేశాడు. కానీ ఒకవేళ నువ్వు పేతురు కంటే కూడా ఇంకా బలహీనుడుగా కనబడితే శిక్షాపూర్వకంగా నిన్ను మందలించాల్సి వస్తుంది. దేవుని శిక్షలు చాలా భయంకరంగా ఉంటాయి దేవుని బిడ్డలారా. దాదాపు అందరికీ పరిచయమే అనుకుంటా. దేవుని శిక్షలు చాలా భయంకరం. కాబట్టి జాగ్రత్త. దేవుడు నిన్ను ఎందుకు ఎన్నుకున్నాడు? ఇంకా ఈ మధ్యన ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ మధ్యన నేను గమనిస్తున్నాను, దేవుని పేరు చెప్పుకొని మేము సేవకులము, మినిస్ట్రీ ఉంది, ఇది ఉంది, అది ఉంది అని చెప్పేసి ఇతర మనుషుల కంటే ఎక్కువగా మినిస్ట్రీలో ఉన్న వాళ్ళే చాలా బలహీనులుగా కనబడుతున్నారు. చాలా బలహీనులుగా అనేకమైన వాటిలల్లో కనబడుతున్నారు. దయచేసి దేవుని బిడ్డలారా సరి చేసుకోండి. దేవుడు నిన్ను ఎందుకు ఎన్నుకన్నాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో సరి చేసుకొని బలపడి ముందుకు నడుద్దాం. మరి 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా నీవు ఫలించిన దానివైతే, ఫలించిన వాడివైతే దేవుని వలన నీకు ఎంతో గొప్ప ఆశీర్వాదాలు దొరుకుతాయి. లేక ఫలింపు లేని సేవ నీవు చేసినట్లయితే ఆయన ఉగ్రత నీలో కనబడుతుంది.
మరి చివరిది ఒక్క మాట మాట్లాడుకొని ముగించుకుందాం. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుతున్నాను. ఒకసారి వెలిగింపబడి తర్వాత పరలోక సంబంధమైన వరమును రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావంను అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహటముగా ఆయనను అవమానపరుచుచున్నారు. ప్రస్తుతం కొద్దిమంది ఈ పని చేస్తున్నారు. దేవుని కుమారుణ్ణి మరలా మరలా సిలువ వేస్తున్నారు, బాహటంగా దేవుణ్ణి అవమానపరుస్తున్నారు. ఇది సత్యం. చాలా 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 మటుకు నేను చూస్తున్నాను. సేవకులు అంటారు, దేవుని పరిచర్య చేస్తున్నామంటారు. పరిచర్య చేసినప్పుడు ఆ పరిచర్య మీ పనేంటో కనబడాలి. మీరు చేస్తున్న పని ఏంటి, ఆ పని కనబడాలి. అంతేగాని మీరు కనబడితే లాభం ఏంటి అక్కడ? మీరు కనబడితే లాభం ఏంటి? ప్రజలకు మీరు సేవ చేస్తున్నారు అని తెలియాలి అనే ఆశ ఏంటి? మీ పనిని చూయించండి దేవుని బిడ్డలారా, మీ పనిని చూయించండి. అసలు చూయించకపోయినా పర్వాలేదు, దేవుడు చూస్తే సరిపోతుంది. కాకపోతే మనుషులం కదా, కొంత ఆశ, నేను ఇంత పని చేస్తున్నాను, ఈ పనిని ఇతరులు చూడాలి, ఓకే సంతోషమే. కానీ ఆ పనిని చూయించండి, మిమ్మల్ని మీరు ప్రత్యక్షపరచుకో, మీవే కనబడుతూ ఉంటారు. దేవుని వాక్యం పెడతారు, వాక్యం కింద మళ్ళీ ఫోటోలు. ఇవి అవసరమా దేవుని బిడ్డలారా? మనం ఎందుకు? క్రీస్తు ఎప్పుడైనా అలా తన్ను తన్ను చూయించుకున్నాడు ఎక్కడైనా? ఆలోచించుకుందాం. ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన ఆ ప్రేమ, ఆ కనికరము, ఆ క్షమాపణ, ఆ భారము అవన్నీ రుచి చూశారు. చూసిన తర్వాత తిరిగి వెనుకకు చూస్తే క్రీస్తును మరలా సిలువ వేసిన వాళ్ళం అవుతాం. అలా ఆయనను బాహటంగా అవమానపరిచిన వాళ్ళమైతే ఆయన ఉగ్రతకు మనము అప్పగించబడాల్సి వస్తుంది.
కాబట్టి దేవుని బిడ్డలారా, దయచేసి మనల్ని మనం సరిచేసుకుందాం. క్రీస్తులో బలపడుతూ కేవలం ఆయనకు సాక్షులంగా మాత్రం ముందుండి నడుద్దాం. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.